వందనాలండి. దేవుడిచ్చిన చక్కని సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అయితే ఒక విషయం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మరి ఎన్నో గొప్ప గొప్ప సంగతులు రాయించి ఉంచాడు తన భక్తుల ద్వారా. అవి మనం చదివినప్పుడు చూసినప్పుడు మనకు ఎంతో ఆశ్చర్యంగా కనపడతాయి. అయితే కొన్ని విషయాలు మనం చూద్దాం. ఈ సృష్టిలో తృప్తి పడనివి నాలుగు కలవు. అవి ఏంటంటే పాతాళము. పాతాళము నశించిపోయే ఎన్నో ఆత్మలను అవి నోరు తెరిచి మింగేస్తుంది. దాని జీవితంలో తృప్తి లేదు. అలాగే మరి భూమి, భూమి కూడా ఎంత నీరు పోసినా భూమి కూడా తృప్తి లేకుండా అది జీర్ణించుకుంటుంది, ప్రతి దాన్ని తనలో కలిపేసుకుంటుంది. అలాగే అగ్ని, అగ్ని కూడా దహించగల శక్తి అగ్ని కొంత దేన్నైనా అది కూడా మరి ఏదైనా దహించి వేస్తుంది తృప్తి లేకుండా. అలాగే కనని గర్భం, కనని గర్భానికి కూడా ఎంతో మరి ఆశ, తృప్తి లేని ఆశ ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. అలాగే మానవుడు గ్రహించలేనివి నాలుగు అని వాక్యం సెలవిస్తుంది. అవి ఏంటంటే ఇగో అంతరిక్షమున మరి పక్షి జాడ, సముద్రమున వాడ జాడ, అలాగే బండ మీద సర్పము జాడ, అలాగే కన్యకతో పురుషుని జాడ. ఇవి జరిగిన కొంత సమయానికి మళ్ళీ దాన్ని మనం కనుగొనాలంటే మనిషికి అసాధ్యమని వాక్యం సెలవిస్తుంది. అలాగే భూమి మీద ఎంతో చిన్న జీవులే పేరుకి, కానీ అవి ఎంతో జ్ఞానం గలవని నాలుగు కలవని చెప్తున్నాడు. అందులో చీమలు ఎంతో జ్ఞానం గలవి, ఆ తమ ఆహారాన్ని అవి వేసవకాలంలో సమకూర్చుకుంటాయి. అలాగే మిడతలు రాజు లేనప్పుడు కూడా పంక్తులు తీరి చక్కగా తన ప్రయాణాన్ని జరిగిస్తుంటాయి. అలాగే పే చిన్న కుందేళ్ళు పేటి సందుల్లో తన నివాసాలను ఏర్పాటు చేసుకుంటాయి. అలాగే బల్లి, బల్లిని మనం పట్టుకుంటామని తెలిసింది కూడా అవి ధైర్యంగా మరి మన గృహాల్లో జీవిస్తుంటాయి. అవి నాలుగు. అది మీకు ఎక్కడున్నాయో ఇవి తెలిస్తే ఒక కామెంట్లో రాస్తారని ఆశిస్తూ దేవుడు తన మాటలు దీవించిన గాక.